కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావటం ఖాయమని ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ కు 15 సీట్లు రావటం ఖాయమన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. తాండూరులో రేపు జరిగే ప్రియాంక గాంధీ సభను విజయవంతం చేయాలన్నారు. అటు సభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ చేవెళ్లలో కాంగ్రెస్ జెండా ఎగరటం ఖాయమన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామన్నారు. చేవెళ్లలో రంజిత్ రెడ్డి విజయాన్ని ఎవరూ ఆపలేరన్నారు. జాతీయ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 17వ స్థానంలో ఉన్నారన్నారు. బీజేపీ మతం పేరిట రాజకీయాలు చేయటం తగదన్నారు. దేశానికి పట్టిన పెద్ద శని బీజేపీ పార్టీ అన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దు చేస్తారని స్పీకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో MLA Manohar Reddy, municipal chairperson Swapna Parimal
పోతున్నారు. ప్రధానంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత, అవసరం. ఇండియా కూటమి రేపు జూన్ 4వ తేదీ రిజల్ట్స్ తర్వాత 100కి 100% అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నదనేది స్పష్టంగా ఈ ప్రాంత ప్రజలకు తెలియజేయాలని, ప్రధానంగా గత 5 నెలల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఆశీర్వదించిన ఈ ప్రాంత ప్రజలకు కృతజ్ఞత తెలియజేయాలని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల లోపల కేంద్రంలో అధికారంలో రాబోతున్న ఇండియా కూటమిలో ఈ పార్లమెంటు సభ్యుడు 100కి 100% ఉండాలని చెప్పి ప్రజలను కోరుకుంటానికి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు, ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. ప్రధానంగా ఈ దేశంలో స్వేచ్ఛా స్వతంత్రాలు, లౌకికవాదం వెలజిల్లాలనేతుంటే 100కి 100% కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి రావాల్సి ఉన్నదనేది స్పష్టంగా దేశవ్యాప్తంగా జరిగిన 3 విడతల ఎన్నికల్లో 280 స్థానాలలో జరిగిన ఎన్నికలలో దాదాపు 150 స్థానాలకు పైన ఇండియా కూటమికి రాబోతున్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో రేపు జరగబోయే ఎన్నికల్లో ఇండియా కూటమికి బలమిస్తానికి ఈ రాష్ట్రం నుంచి 14 నుంచి 15 సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని, 5 నెలల క్రితం అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో రాబోతున్న ప్రియాంక గాంధీ గారి మీటింగ్ ను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి, ఏదైతే చెప్పినామో ఆ చెప్పిన కార్యక్రమాలను కూడా చేస్తున్న సందర్భంలో కూడా ఉచిత బస్సు కావచ్చు, మహిళలకు దాదాపు 40 కోట్ల మంది, అంటే ఉన్న 2 కోట్ల మంది మహిళలు ఒక్కొక్కరు 20-20 సార్లు ప్రయాణం చేసి 40 కోట్ల ప్రయాణాలు జరిగి నెలకు 350 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మహిళలకు వెచ్చిస్తున్న సందర్భం కావచ్చు. 200 యూనిట్లు మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి కరెంటు బిల్లులు దాదాపు 2,000 రూపాయల వరకు ఖర్చును తగ్గించిన విధానం కావచ్చు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం 10 ఏళ్ల తర్వాత, ఎందుకంటే గత ప్రభుత్వం ఒక్క ఇండ్లు కూడా కట్టిన దాఖలాలు లేని సందర్భంలో పట 3,500 ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి రేపు జూన్ 4వ తేదీ నుంచి శాంక్షన్స్ ఇవ్వబోతున్న సందర్భం కావచ్చు. 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కావచ్చు. నిన్నను మొన్ననే చూసినారు, రైతు బంధువుల మీద అనుమానాలు వ్యక్తీకరించిన అందరికీ కూడా 100కి 100% రైతు బంధు ఏ విధంగా పడ్డదో ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం రేపు ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీని అంతకు వారం రోజుల ముందే కంప్లీట్ చేసే చూయించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబోతున్న విధానాలను శ్రీమతి ప్రియాంక గాంధీ గారు చెప్పబోతున్న సందర్భంలో పట ఈ తాండూరు నియోజకవర్గంతో పాటు వికారాబాద్, పరిగి చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని చెప్పి రేపు జరగబోయే ఎన్నికల్లో పట ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు.
అట్లా మరి మాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. ఈ చేవెళ్ల నియోజకవర్గం అభ్యర్థి ఎవరైతున్నారో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు 100% ఆయన విజయం ఉన్నది. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. మరి మంచి నాయకుడు, మనసున్న నాయకుడు, ప్రజల బాగోగులు తెలుసుకొని వాళ్ళను ఆదుకునే పరిస్థితి ఈ డాక్టర్ రంజిత్ రెడ్డి గారి 5 సంవత్సరాలు మనం చూసినాం. మరి వారికి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు దీవించి ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపిస్తారని ఆశ, పూర్తి విశ్వాసం మాకున్నది. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అనతి కాలంలో పట్టిన జాతీయ నాయకుల పట్ల ఒకరిగా పరిగణించబడుతున్నారు. ఎవరో నిన్ననే చెప్తున్నారు, జాతీయ నాయకుల్లో 17వ ర్యాంకు లోపల ఉన్నాడు మన రేవంత్ రెడ్డి అని చెప్పేసి. ఇది మామూలు విషయం కాదు. ఇది జాతీయ నాయకులు అంటే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కాబట్టి మరి ఇంత షార్ట్ పీరియడ్లా పిసిసి ప్రెసిడెంట్ కావడము, ముఖ్యమంత్రి కావడము, జాతీయ నాయకుల్లో కూడా 17వ స్థానం సంపాదించడము, మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడము, ఇవి మామూలు విషయాలు కాదు. ప్రజలు దీన్ని గమనించాలి. పూర్తి విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మరి ఇక్కడ కానీ లేకుంటే మిగిలిన తెలంగాణలో ఉన్న 17 సీట్ల లోపల 14 నుంచి 15 సీట్లు మీరు రేవంత్ రెడ్డి గారికి ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని చాలా తొందరగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకు అందించే పని తప్పకుండా చేస్తారు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి దేశం చాలా క్లిష్ట పరిస్థితులలో ఉన్నది. 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్నారు. ఇవాళ మతం పేరు మీద ఓట్లు అడిగే పరిస్థితి నరేంద్ర మోడీకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీకు అందరికీ తెలుసు, ఈ దేశ మట్టిలో పట్నే గాంధీ కుటుంబం రక్తం ఉన్నది. ఆ కుటుంబాన్ని పరిస్థితి చాలా మీకు అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు ఒక 4-5 సంవత్సరాల కిందట కరోనా టైంలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని వాళ్ళ మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టి ఆఫీసులలో పిలిచి గంటలు గంటలు కూర్చుని పెట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. అఫీషియల్ బిల్డింగ్ రాహుల్ గాంధీని ఖాళీ చేపించిన విషయం తెలుసు. మరి రాహుల్ గాంధీ గారు మీకు తెలిసిన విషయమే, భారత్ జోడో యాత్ర పెట్టి 4000 కిలోమీటర్లు ఇక్కడ ప్రాంతంలో కన్యాకుమారి నుండి కశ్మీర్ దాకా, మరి అదేవిధంగా ఉత్తర భారతదేశంలో కూడా వారు ఈ భారత్ జోడో కార్యక్రమాన్ని చేపట్టిండు. దీని అర్థం ఏంటంటే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే చూస్తున్న పరిస్థితులల్లా రాహుల్ గాంధీ ఇది విచ్ఛిన్నం కావద్దు, ఇది సెక్యులర్ దేశం, ఇది ఒక ప్రజాస్వామ్యబద్ధకమైన దేశం. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతోని నడుస్తున్న దేశం ఇది అని వారు భారత్ జోడో దాన్ని తీసుకొని ప్రజలను ఆదుకునాలి, ఈ దేశాన్ని ఆదుకునాలి, విచ్ఛిన్నం కాకుండా చూడాలనే ఉద్దేశంతో వారు ఆ కార్యక్రమాన్ని చేసిండ్రు. మరి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ముఖ్యంగా బీసీలలో ఉన్న ముదిరాజులను కానీ, మరి అదేవిధంగా యాదవులను నేను కోరుతున్నా, మీరు తప్పిజారు యువకులు ఎవరైతున్నారో ఇవాళ రేపు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటున్నారు. మూడోసారి నరేంద్ర మోడీ గిట రాజ్యాధికారం ఆయన చేతిలో పెడితే ఈ రాజ్యాంగాన్ని తీసి వేరే రాజ్యాంగం తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. మీరు గమనించాలి యువకులంతా. మరి రాజ్యాంగాన్ని తీస్తే మనకున్న రిజర్వేషన్స్ అన్ని పోతాయి కాబట్టి ఆలోచన చేసి ఓటేసి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలిపి మరి ఈ రాష్ట్రాన్ని మనం సరిదిద్దుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ, రేపు జరగబోయే సభకు తాండూరు నుంచి కానీ, వికారాబాద్ నుంచి కానీ, పరిగి నుంచి కానీ, చేవెళ్ల నుంచి కానీ, మరి అదేవిధంగా చేవెళ్ల పార్లమెంటు నుంచి పెద్ద ఎత్తున రేపు జరగబోయే శ్రీమతి ప్రియాంక గాంధీ మీటింగ్ సక్సెస్ జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు చాలా కష్టపడుతున్నారు. వారి కష్టానికి తప్పకుండా ఫలితం దక్కుతుందని అనుకుంటున్నాము. మరి పెద్ద ఎత్తున రంజిత్ రెడ్డి గారికి తాండూరు నుంచి కానీ, వికారాబాద్ నుంచి, పరిగి నుంచి, చేవెళ్ల నుంచి మంచి మెజారిటీ ఇచ్చి వారిని పార్లమెంట్ సభ్యులుగా మేము గెలిపిస్తామని మాట ఇస్తూ, మరి తాండూరు ప్రజలను కూడా నేను కోరుతున్నా, నేను తాండూరు బిడ్డనే, మీ అందరికీ తెలుసు. నేను మీకు స్పీకర్ హోదా, రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు స్పీకర్ హోదా ఇచ్చినందుకు తాండూరు వికారాబాద్తో పాటు తాండూరును కూడా మా తల్లి ప్రేమ చూపించి అభివృద్ధి కార్యక్రమాల లోపల మన ఎమ్మెల్యేకు తోడుగా ఉండి తప్పకుండా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి తాండూరు అభివృద్ధి కూడా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.